హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. Summer special మామిడికాయ గంగవేల పప్పు అండి. ఆరోగ్యానికి చాలా మంచిది, మన ఒంటికి కూడా బాగా చలవ చేస్తుంది. ఇది చాలా విటమిన్స్ అయిన ఆకండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఇది ప్రాసెస్.
ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ వరకు కందిపప్పుని 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్కి 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయండి. ఇలా 3 గ్లాసులకు వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు గంగవేల కూరని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేయండి. దీనికి కాడలు తీసేసి ఆకును మాత్రమే దాంట్లో వేసేసి ఒకటి పుల్లటి మామిడికాయ తీసుకొని కట్ చేసి దాంట్లో వేయండి. మన గంగవేల కూరలో మామిడికాయ ఉన్న చాలా బాగుంటుందండి. దీనిలో చింతపండు కూడా పోస్తారు. చింతపండు కంటే మన ఈ మామిడికాయ, పుల్లటి మామిడికాయ వేసుకుంటే తినేటప్పుడు పుల్ల పుల్లగా మంచిగా కమ్మగా ఉంటుంది పప్పు. ఇలా పచ్చిమిర్చిని ఇలా చీరి వేయండి, లేదా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా చీరి దాంట్లో వేసుకుంటే కుక్కర్లో ఉడికిపోతుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, 1.5 స్పూను ఉప్పు, చిటికెడంత పసుపు, కొద్దిగంత ఆయిల్ని ఈ విధంగా పోసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ పప్పు కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఇది మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్ అంతా పోయాక పప్పు ఉడికిందా లేదో చూసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కాస్త ఆయిల్ని పోసుకొని ఎల్లిపాయలు 4-5 వెల్లిపాయల్ని ఈ విధంగా కొద్దిగా దంచి ఒక తాలింపు గింజల్ని ఎల్లిపాయల్ని వేసి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. ఒక 4 ఎండుమిరపకాయలు వేసిందే తాలింపుకు చాలా బాగుంటుంది. పప్పులోకి ఎండుమిరపకాయలు ఉంటుండే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కొద్దిగంత వేసిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఈ గంగమేల పప్పుని దాంట్లో వేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మనం ఫస్ట్ కుక్కర్లో పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు దీంట్లో కారం వేయండి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసి సరిపడా ఉప్పును వేయండి. కుక్కర్లో ఆల్రెడీ ఉప్పును వేసామండి. ఉప్పు సరిపోని వారు మరి ఒక్కసారి ఉప్పును వేసుకొని చూసుకోండి. అంతే అండి, గంగవరం కూర మామిడికాయ గంగవన పప్పు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో మరి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.